11 సంవత్సరాల తరువాత తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన గద్దర్ అవార్డులతో సినిమా ఇండస్ట్రీలో పండుగ వాతావరణం నెలకొంది. చాలా రోజులుగా తమ ప్రతిభకు ఎవరూ ప్రోత్సాహకాలు అందించడం లేదంటూ సినిమా పెద్దలు కూడా మొర్ర పెట్టుకుంటున్నారు. వాళ్ళ విన్నపం విన్న తెలంగాణ ప్రభుత్వం గత 11 సంవత్సరాలుగా అన్ని సినిమాలకు అవార్డులు ప్రకటించింది. 2014 జూన్ 2 అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన మరుసటి రోజు నుండి విడుదలైన సినిమాలకు గద్దర్ అవార్డులు ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం. ఒకేసారి 11 సంవత్సరాలకు ఏకంగా 36 సినిమాలకు అవార్డులు ప్రకటించి సంచలనం సృష్టించింది స్పెషల్ జ్యూరీ. ఇందులో చాలా వరకు ప్రతిభ ఉన్న సినిమాలకే అవార్డులు వచ్చాయంటూ సోషల్ మీడియాలో కూడా ప్రచారం జరుగుతోంది. అంతా బాగానే ఉంది, కానీ ఎన్ని అవార్డులు ఇచ్చినా కొన్నిసార్లు విమర్శలు, అలకలు అయితే తప్పవు. గద్దర్ అవార్డుల విషయంలో కూడా ఇదే జరుగుతోంది. చిరంజీవి, Balakrishna సినిమాలకు అన్యాయం జరిగిందంటూ వాళ్ళ అభిమానులు సోషల్ మీడియాలో తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. తరతమ భేదం లేకుండా చాలా వరకు మంచి సినిమాలకు అవార్డులు ఇచ్చారని ప్రశంసిస్తూనే మరోవైపు 2017, 2019 సినిమాల కేటగిరీలో Balakrishna, చిరంజీవి సినిమాలు లేకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు అభిమానులు. 2017లో బాలయ్య 100వ సినిమా గౌతమిపుత్ర శాతకర్ణి విడుదలైంది. ఈ సినిమా ఖచ్చితంగా అవార్డుల కేటగిరీలో ఉంటుందని అందరూ అనుకున్నారు. ఏడాదికి 3 ఉత్తమ సినిమాలు ప్రకటించిన జ్యూరీ గౌతమిపుత్ర శాతకర్ణి లాంటి యోధుడి కథను మర్చిపోవడం ఆశ్చర్యం కలిగించింది అంటున్నారు కొందరు. 2017 సంవత్సరానికి గాను ఉత్తమ మొదటి చిత్రంగా ప్రభాస్ నటించిన బాహుబలి పార్ట్ 2, రెండవ ఉత్తమ చిత్రంగా శేఖర్ కమ్ముల ఫిదా, మూడవ ఉత్తమ చిత్రంగా గాజీ నిలిచాయి. అయితే ఇందులో శాతకర్ణి లేకపోవడం బాలయ్య అభిమానులను నిరాశపరిచింది. అలాగే 2019లో చిరంజీవి నటించిన సైరా నరసింహారెడ్డి సినిమా విడుదలైంది. రాయలసీమ వీరుడు, స్వతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవిత ఆధారంగా తెరకెక్కించిన ఈ సినిమాకు కూడా తెలంగాణ ప్రభుత్వం నుండి ఎలాంటి గుర్తింపు లేకపోవడంతో మెగా అభిమానులు అసంతృప్తికి లోనయ్యారు. కమర్షియల్గా సినిమా ఎలా ఉన్నా కూడా ఖచ్చితంగా అవార్డు విన్నింగ్ లక్షణాలు ఈ సినిమాలో చాలా ఉన్నాయంటున్నారు మెగా ఫ్యాన్స్. మిగిలిన సినిమాలకు ఇచ్చినా ఇవ్వకపోయినా శాతకర్ణి, సైరా మాత్రం ఖచ్చితంగా అవార్డుల లిస్టులో ఉండే అర్హత అన్ని విధాలుగా ఉన్నాయని సినీ అభిమానులు చెప్తున్నారు. ఈ విషయంలో మాత్రం చిరంజీవి, బాలయ్యకు అన్యాయం జరిగిందని, ఇకపై అయినా ఇలాంటి తప్పులు రిపీట్ కాకుండా ఉంటే బాగుంటుంది అంటున్నారు వాళ్ళు. మరి ఇది తెలంగాణ ప్రభుత్వం దృష్టి వరకు వెళ్తుందా లేదా అనేది చూడాలి.